మురాదియా శ్మశానం ఆక్యుపై జరుగుతూ ఉంది. మురాదియా గ్రేవ్ యార్డ్ శ్మశాన వాటిక ఆక్యుపై జరుగుతూ ఉంది, దాన్ని చెట్లు నరికారు అని చెప్పి నేను నిన్న మా ఇతర ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలందరం కలిసి ఒక వాయిస్ ఇచ్చాను. వాయిస్ ఇచ్చిన తర్వాత నిన్నటి నుంచి పగ పెంచుకొని ఈరోజు మేము కలెక్టర్ గారితో కలిసాము, కమిషనర్ గారితో కలిసాము. ఇంకా పగ పెంచుకొని మౌలవి మఖ్దూము వాళ్ళ తాహిరుల్లా ఖాద్రి అనే ఒక ఆయన ఇద్దరు, ఇంకా వాళ్ళ ఉండేది పిలిచిన పిల్లోడు గుండాలు కలిసి నాకు అటాక్ చేసింది. నా పిల్లోడు దొరికాడు. నా పిల్లోడు దొరుకుతున్నట్టే అబ్బా మా ఇంటి ముందర వచ్చినాడు రా, పట్టుకుని కొట్టండి ఆయనకి అని విపరీతంగా కొట్టారు. విపరీతంగా కొట్టి ఈ పాయింట్ చంపేయండి రా అంటున్నాడు మౌలవి మఖ్దూము తాహిరుల్లా ఖాద్రి ఇద్దరు. అరే ఏం భయ్ ఏమైతా ఉంది అని మేము పోయారు, నాకు కూడా కొట్టారు. ఇంకా ఎవరు వస్తే వాళ్ళందరూ కొట్టారు. ఇది వాళ్ళ దౌర్జన్యం. అందుకోసము మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
नामा कौन कौन है?
తాహిరుల్లా ఖాద్రి ఫస్ట్ మెయిన్ పెద్ద ముద్దాయి వచ్చి మఖ్దూమ్ మౌలానా, దాని తర్వాత తాహిరుల్లా ఖాద్రి, షబ్బరు, ఇంకో ఇద్దరు మునీరు, తల్హా.
कहाँ कहाँ मारा लगे बोलो जी।
వీళ్ళైతే విపరీతంగా రాళ్ళు, కట్టెలు, అన్ని బాబు విపరీతమైన దెబ్బలు. ఈ పక్క దెబ్బలు చూడండి ఎలా కొట్టారు చూడండి, నా చేయి చూడండి, ఇంకా లోపల ఛాతీ పైన తలకు కింద పడేసి బాబు కొన్ని నిమిషాల తర్వాత స్పృహ తప్పి కింద పడిపోయినాడు. కింద పడిపోయిన తర్వాత కూడా వదలడం లేవాడు. ఎందుకు వదలడం అంటే చంపండి చంపండి, వాడు కాలు నుంచి చెప్తున్నాడు, వీడు కింద నుంచి చెప్తున్నాడు, చంపండి చంపండి వీళ్ళకు అని. ఏం చేయాలని నేను నాకు ఏం అర్థం వల్ల ఏం రాదు, మా పిల్లలు చంపేస్తారని కొడుకులారా అంటే అవన్నీ వీడియోలు చేస్తే అవన్నీ రికార్డులు చేసినారు. వీళ్ళ దగ్గర ఉన్న రికార్డులన్నీ ఏ టైం నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఆ రోజు ఎండ్ అయ్యే వరకు చూపించాలి. ముందు బాబు కొట్టిన సీసీ కెమెరాలన్నీ డిలీట్ చేసేసి మిగతా దాంట్లో ఎలాంటి గేమ్లైనా ఆడొచ్చు. అందుకోసం మేము మనవి చేసే మనవి ఏమంటే మాకు న్యాయం జరగాలి. ఆ శ్మశానం ప్రజలది, ఆ శ్మశానం మౌలి మగ్దుంది కాదు. ఇప్పుడు మధ్యవర్తిత్వం కోసము ఇప్పుడు చెప్తాడంట మౌలి మగ్దుమ్ గారు, అయ్యా మీ తమ్ముడు దర్గాలో ఎంటర్ కాను అంటే నేను కేసులు పెట్టను. అరే ఇంత ప్రకారంగా పిల్లలు కొట్టిన తర్వాత మీరేం నా పైసలు కేసు పెడతారు?
నేను ప్రజల కోసం పోరాడుతున్నాను.
నా ఏం నా పర్సనలా? నేను ఆడ పోయి కూడా కాదు. నా నవ్వికోట వచ్చి, నా హడ్వాడు వచ్చి నవ్వికోటు, నేను ఆడ పురుషుడు కూడా కాదు. ప్రజల కోసం ఉన్న శ్మశానాలు తగ్గించకూడదు, ఎలాంటి ఇబ్బందులు ప్రజల కోసం నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ని. నేను దొరకని పక్షంలో నా కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర పోతా అంటే పట్టుకున్నారు, పట్టుకొని విపరీతంగా కొట్టారు. నాకు తెలిసి కడుపులో మంట పడుతుంది. ఏం చేయాలో వాళ్ళు ఎటువంటి శిక్ష వేయాలో మీరు దాని తర్వాత మీడియాతో నేను ఏం చేసే మనవి ఏమంటే తప్పకుండా ఇలాంటి విషయాలు, ఇలాంటి రౌడీలను శ్మశానాలు ఆక్రమిస్తుంటారు. ఎవరన్నా గొంతులు మీద వాళ్ళ రౌడీలం చేసేదానికి పెద్ద మౌల్వీలు అంటారు, ప్రజలు చెప్పని మాట వినాలని చెప్తాడు. వాడు ఒకడు వచ్చి రేపు వద్దు అంటాడు, ఈరోజు వచ్చి చేస్తాడు. అయ్యా, ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడతారు మీరు? ఓపెన్ అయిపోండి ఏదో ఒక పక్క. మాలాంటి వాళ్ళ దౌర్జన్యాలు చేయడం ఎందుకు? దౌర్జన్యాలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. ఆ ఇష్యూ గురించి నా ప్రాణాలు ఉంటారు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రజలు చెందే వరకు ఆ ఖబరస్థాన్ కానీ ఆ దర్గా విషయాలు కానీ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. అది ఎలా ఉందో శ్మశానం అట్లనే ఉండాలి. ఈరోజు కమిషనర్ గారు అదే చెప్పాను, కలెక్టర్ గారు అదే చెప్పాను, మీకు కూడా మీడియా ముఖంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఆ శ్మశానం శ్మశానం మాదిరిగానే ఉండాలా. ఇతర చిల్లర పిల్లలకు తిట్టియడం ఎంత నీచంగా తిట్టుతున్నారంటే వీళ్ళు, ఒక మౌలి సాబ్ గాడు, ఒకడు హమీదు, పేదల, అరే పేదలకు రంజాన్లో నేను పంచే మనిషికి వాడు ప్రజల రక్తం తాగుతాడు. ఇలాంటి పిల్లల చేత లేనిపోని నిందలు తిట్టించడం, దాని తర్వాత గలడాలు చేపించడం, వీళ్ళకు ఎన్నో తిట్టిన విద్య వీళ్ళకు
ప్రజలు.
ప్రజలు అన్ని విధాలు గమనిస్తున్నారు. అందుకోసం నేను మీడియా ముఖంగా ఏం తెలియజేస్తున్నా అంటే మాకు
ఆడే ఆడే. ओके ला बोलते हैं, बोलो यार।
నేను 41 డివిజన్ ఇన్ఛార్జ్ని. మా నాన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. మా నాన్న అది మన వీధి సమస్య ఉంది, రాజానగర్ సమస్య ఉంది. అది మా నాన్న ప్రెస్ మీట్ పెట్టినారు. మా నాన్న జాకీర్ మౌలానా సాబు, దస్తగిరి అన్న, ఇంకో కొంతమంది చాలా మంది వచ్చినారు. అట్లా చేయకూడదు, శ్మశానం ప్రజలకి, ప్రజలు చెందాలని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినారు. అప్పటి నుంచి వాళ్ళు మా తాహిరుల్లా ఖాదిరి కానీ మగ్దుమ్ మౌలానా కానీ వాళ్ళ పేరు ఎత్తలే, ఏమీ లే. అది దొంగతనము ముందు మాది చెప్పేసిన వాళ్ళు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టడము, ప్రజల్లో ఏమో వ్యతిరేకతలు పెట్టడము, పిల్లలతో రాని పోని మాటలు మాట్లాడించడము, మళ్ళీ ఏమిటో ఇమాన్లు అంటారు, సాబా అంటారు, అల్లా అంటారు, మహమ్మద్ అంటారు, ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడతారు, చేపిస్తారు. మళ్ళీ ఏమైనా చెప్తే మేము సాహెబులము, మేము పెద్ద పెద్ద మౌలీలు అంటారు. అందుకోసం మేము ఆ రోజు ఇప్పుడు గలాట జరిగిన ఏం విషయం అనగా అట్లా జరిగిందని మేము మాట్లాడడానికి పోయాము. పోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మాటలు మాటలు తిట్లు తిట్టడం, మా నాన్నని ఏదో చెప్పడం, చక్కనే సమాజ అట్లా వద్దురా మాట్లాడుదాం పెద్దలతో అన్నట్టు మాట్లాడుతున్నాం. వీళ్ళు వచ్చి వెనక నుంచి ఒకటి కుర్చీ తీసుకొని వచ్చి కొట్టినాడు, ఒకడు వచ్చి రాళ్ళు తెచ్చినాడు, ఒకటి రాళ్ళు తెచ్చినాడు, ఒకటి కట్టెలు తెచ్చినాడు.
ఒక గొడవలు చేస్తానే పోయారు. కొంతమంది తెచ్చేసినారు. తెచ్చేసి నా మీద కింద వేసి తొక్కి కొట్టారు. అలాంటి చేయకూడదని చెప్తానే తొక్కడం. మన వీధి వాళ్ళు వచ్చి, ఆదలేని పిల్లడు, మా ఇంటి పక్కన ఉన్న పిల్లడు, వాళ్ళ భార్య వచ్చి పిల్లలు దర్బారు జిల్లా అని పిలిచి అట్లా చేయకూడదు అని దబ్బిన తర్వాత వాళ్ళు సమాధించారు. మళ్ళీ మా నాన్న తొందరగా వచ్చేసినాడు కాబట్టి అది జరిగింది, అట్లా జరిగింది. అందుకోసం ప్రజలకు వినతి ఏమనగా, ఈ కబ్రస్థానం విషయంలో ప్రతి ఒక్కరు గమనించాలా. ఇలాంటి చోరు సాహెబ్లను, ఇలాంటి చోరులను, నాయకులను ముసుగులు ఒకటి వేసుకుంటారు, ముసుగులు లోపల ఒకటి ఉంటారు. వీళ్ళు ఎలక్షన్ ముందు ఒక మాట చెప్తారు, ఎలక్షన్ పైన వేరే మాట చెప్తారు, మన ఈ మసీదులో మాట చెప్తా ఉంటారు. ఇలాంటి వాళ్ళు గమనించాలి ప్రజలు. మా నాన్నకు ప్రజలు బాగా తెలుసు. ఎందుకంటే బొఖారీలు కానీ, పెద్ద బొఖారీలు కానీ, వీళ్ళు సహాయం కానీ మంచి ప్రజలు గమనించాలి అని వినతి నా తరఫున.
दोनों नहीं है तो मर्डर है। दरबार में वो दोनों है, बच्चे मर्डर है। गिरा बेहोश हो गया। क्या बात नहीं,
అడిగే ఊరికే పెట్టిండో లైవ్.
उसके बाद
లైవ్ పెట్టినా.
ये और एक बात क्या है, बड़ा न्याय है, मारता पड़ा साले को निकाल निकाल करता।
तो आड़े కెమెరా.
उन्हें बोलता है शाबुद्दीन शाबुद्दीन
బాయ్. వచ్చారు.
हाँ।
మీరు అంతమంది వెయిట్ చేస్తున్నారు. శంకర్,
మీడియాలో.
మీ పర్సనల్.
పర్సనల్ కాదు, మీడియాలో. మీడియా మేయర్ గారు వచ్చారు.
ఓకే, మాకు తెలియదు. అంటే కవర్ అయిపోయింది, తెలియలేదు. అందుకే అందరు ఉన్నారు, అందుకే వచ్చారు.
బ్యాక్గ్రౌండ్ వైట్ పడేలా పడతా.
నాకు కూడా నీకే బాధ.